ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జనవరి నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఇచ్చే పెన్షన్ పంపిణీ 1వ తారీఖునే మనకి ఉదయాన్నే వృద్ధులకు అలాగే దివ్యాంగులకు ఎవరైతే వితంతు మహిళలు ఉంటారో వారందరికీ కూడా 1వ తారీఖు ఉదయాన్నే 7 గంటలకల్లా పెన్షన్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి నెల మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎప్పుడైనా కూడా 1వ తారీఖు ఆదివారం వచ్చినట్లయితే కనుక ముందు రోజే 31వ తారీఖు లేదా 30వ తారీఖు శనివారం రోజు ఉదయమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ వస్తున్నారు. అది కొద్ది నెలలుగా అయితే కొనసాగుతుంది. ఎప్పుడైనా 1వ తారీఖు ఆదివారం వస్తే కనుక ఆ రోజు పెన్షన్ పంపిణీ ముందు రోజే ఇవ్వడం జరుగుతుంది. 30 కానీ 31 కానీ 31 తారీఖున కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు జనవరి నెల 1వ తారీఖు సంబంధించి ఒకరోజు ముందుగానే పెన్షన్ అయితే కనుక పంపిణీ చేయాలనుకుంటూ ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇక్కడ నిజాన్ని చూస్తే జనవరి 1వ తారీఖు అనేది ఏమీ ఆదివారం రాలేదు, గురువారం నాడు అయితే రావడం జరిగింది. జనవరి 1 గురువారం వచ్చింది. అయినా ఎందుకు పంపిణీ చేస్తున్నారంటే కనుక జనవరి 1వ తారీఖు సో మనకి నూతన సంవత్సర వేడుకలు సచివాలయ సిబ్బంది కూడా చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఒకరోజు ముందుగానే డబ్బులు అయితే అందజేస్తే కనుక నూతన సంవత్సర వేడుకలు అందరూ కూడా జరుపుకోవడానికి ఉంటుంది అన్న ఉద్దేశంతో డిసెంబర్ 31వ తేదీ ఉదయాన్నే పెన్షన్ అయితే కనుక పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. గతంలో ఉదయం 5 లేదా 6 గంటలకు కూడా పెన్షన్ పంపిణీ అయితే చేసేవారు. ఇప్పుడు అలా కాకుండా మరి చలికి ఇబ్బంది లేకుండా అంత ఉదయాన్నే లెగడం అవసరం లేకుండా 7 దాటిన తర్వాత నుంచి అయితే కనుక పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్తూ ఉన్నారు. 31వ తారీఖు ఉదయం 7 గంటలు దాటిన తర్వాత అందరికీ పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక్కడ ఇంకొకటి, ఎవరైనా ఆ రోజు కనుక అందుబాటులో లేక కానీ ఏదైనా టెక్నికల్ సమస్య వచ్చి కానీ ఆ రోజు పెన్షన్ కనుక తీసుకోకపోతే తిరిగి మళ్ళీ 1వ తారీఖున అయితే ఇవ్వరు. మర్నాడు జనవరి 1వ తారీఖున అయితే పెన్షన్ పంపిణీ అయితే ఉండదు. తిరిగి వాళ్ళందరూ కూడా 2వ తారీఖు ఉదయం తర్వాత రోజు అయితే 2వ తారీఖు తర్వాత తీసుకోవాల్సి ఉంటుంది మీరు. సో అది కూడా ఒకసారి అయితే ఏపీ ప్రభుత్వం గుర్తు చేస్తుంది. 31వ తారీఖు ఉదయమే అందరూ కూడా అందుబాటులో ఉండే విధంగా ఉంటే మ్యాక్సిమం 100కు 100% అప్పుడే పెన్షన్ అయితే పంపిణీ చేసే విధంగా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఒకవేళ ఏదైనా టెక్నికల్ ఇష్యూ లేదా ఆ మనుషులు అందుబాటులో లేకపోతే తిరిగి మళ్ళీ 2వ తారీఖు ఉదయం అయితే కనుక ఈ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని చోట్ల పెన్షన్ పంపిణీలో చిన్న చిన్న సమస్యలు అయితే కనుక వస్తున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే కొంతమంది ఇంటికి వెళ్ళడానికి లేక సచివాలయానికి రమ్మని కొంతమంది చెప్తూ ఉండడం సిబ్బంది, లేదంటే కనుక ఈ సచివాలయ సిబ్బంది ఒక చోట ఉండి అందరినీ ఆ వీధిలో కానీ ఆ ఏరియాలో కానీ అక్కడికి రమ్మని చెప్పడం, ఇలా కొన్ని చోట్ల అక్కడక్కడ ఫిర్యాదులు అయితే అందుతున్నాయి. సో ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ అది సహించం, ప్రతి ఒక్క సచివాలయ సిబ్బంది కూడా ఇంటికి వెళ్ళే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ర్యాండమ్గా లోకల్ ఏరియాలో కూడా చెకింగ్స్ అయితే అప్పుడప్పుడు జరుపుతూ ఉంటాం. ఎక్కడైనా ఫిర్యాదులు అందితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా చంద్రబాబు నాయుడు అయితే హెచ్చరించారు. సో ఈ నెల ఒకరోజు ముందుగానే ఈ జనవరి నెలలో 1వ తారీఖున ఇచ్చే పెన్షన్ ఒకరోజు ముందుగా డిసెంబర్ 31వ తారీఖు ఉదయమే పెన్షన్ అయితే కనుక రావడం జరుగుతుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.